వెంటనే బలరాముడు, కృష్ణుడు, సాత్యకి, ప్రద్యుమ్నుడు కొన్ని కోట్ల సైన్యంతో ఏకంగా నదులు పొంగి ప్రవహిస్తున్నాయా అన్నట్టుగా వెళ్ళిపోయి ఆ శోణపురం మీదకి యుద్ధానికి వెళ్ళారు. ఇంతమంది యుద్ధానికి వచ్చేసారనేటప్పటికీ వీడికి ఎక్కడలేని సంతోషం వచ్చేసింది బాణాసురుడికి. వాడి దగ్గరున్న గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? వాడు శంకరుణ్ణి పిలిచి అన్నాడు, నువ్వు నన్ను రక్షణ చేయడానికి కదా కోటకి కాపున్నావు, కాబట్టి విష్ణువు లోపలికి రాకుండా యుద్ధం శక్తి వంచన లేకుండా నువ్వు చెయ్యాలి, అప్పుడే నువ్వు నా మైందు వరం నిలబెట్టినట్టు కదండి. ఒరే నువ్వు అడిగావు కోరికలుగా వాడు వచ్చేసాడు నిన్ను కొట్టడానికి, మీ ఇద్దరు కొట్టుకోండి అని నువ్వు కూర్చుంటే నేను ఒప్పుకోను. నువ్వు ఏ పోస్ట్లో ఉన్నావు? కోట రక్షించేటటువంటి విధిలో ఉన్నావు. నువ్వు ఆ విధి తప్పుకుంటే కదా కోటలోకి జొరబడతాడు శత్రువు, అందుకని ముందు యుద్ధం నువ్వే చెయ్యాలన్నాడు. భక్తవ శంకరుడు భక్తుడికి ఇచ్చిన మాట తప్పడానికి వీల్లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలి? కృష్ణుడితో యుద్ధం చెయ్యాలి. కృష్ణుడితో యుద్ధం చేసి కృష్ణుణ్ణి ప్రతిఘటించేశాడు అనుకోండి, తనిచ్చిన వరం ఏమైపోవాలి? జెండా పడిపోయింది. కాబట్టి ఇప్పుడు బాణాసురుడు ఎప్పటికి బుద్ధి వస్తుంది వీడికి? కాబట్టి ఇప్పుడు కృష్ణుడి చేతిలో తాను ఓడిపోవాలి. ఇది భక్తవ శంకరుడంటే. కాబట్టి ఇప్పుడు ఏమవ్వాలి? యుద్ధము చెయ్యాలి, తాను ఓడిపోవాలి. కృష్ణుడికి తెలుసు శంకరుడు భక్తవ శంకరుడై నాతో యుద్ధం చేస్తున్నాడు, ఓడిపోతాడు. కానీ ఆయన ఓడిపోవడంలో అంత ఔదార్యం ఉంది. కాబట్టి ఆయన యుద్ధరంగంలో ఉన్నంతసేపు నేను బాణాసురుడి జోలికి వెళ్ళకూడదు, ఈయనకు పేరు పాడైపోతుంది. కాబట్టి ఈయన కొంచెం పడిపోయినట్టు నటించే వరకు నేను ఆలోచిస్తానని కృష్ణ పరమాత్మ అనుకున్నారు. వాళ్ళిద్దరివి ఎంత మౌనమైన మాటలండి. యుద్ధం ప్రారంభమైంది. ముందు ఎవరు వెళ్ళాలి? పాపం కోట బయట ఉన్నాయనే వెళ్ళాలి. కాబట్టి శంకరుడు బయలుదేరాడు యుద్ధానికి. వాడు బాణాసురుడు 500 వాయిద్యాలు మోగించి ఎంత అల్లరి తీసుకొచ్చాడో చూడండి. కురపుటాహతి రేగు ధరణీపరాగంబు పంకేరు హప్త బింబంబు బుదువ విపుల వాలాటోప విక్షేపజాత వాతాహతి వారి వాహములు విరియ కురుచ తిన్నని వాడి కొమ్ములు చిమ్మిన బ్రహ్మాండ భండ కర్పరము వగుల అలవోక ఖగి ఖగిల్లని రంకెవైచిన రోదసీ కుహరంబు ఖెదిలింప గలచలద్ధర్మ ఘంటికా ఘనఘన ప్రఘోషణమున దిక్తటంబు లాకులతలొంద లీల నడతించు కలధౌత శైలమనగా నుక్కు మిగిలిన వృషభేంద్రునెక్కి వెడలే. అపరం కైలాస పర్వతం కదిలొచ్చేస్తోందా అన్నట్టుగా ఉన్నటువంటి నందీశ్వరుడి మీద కూర్చుని త్రిశూలం పట్టుకుని శంకరుడు యుద్ధానికి బయలుదేరాడు. పరుగు పరుగున నందీశ్వరుడు వెళ్ళిపోతుంటే ఆయన మెడలో ఉన్నటువంటి గంటలు గణ గణ మోగుతున్నాయట. లేపాక్షి బసవయ్య లేచిరావయ్యా కైలాస శిఖరిలా కదలిరావయ్యా అని ఆయన వచ్చేస్తుంటే ఆ గంటల గణగణకి లోకములు ఉత్పాతము సంభవించాయనుకున్నట్ట. ఒక్కసారి మోరలెత్తి అంబా అని అరిచాడు. అరిచేటప్పటికీ ఆ లోకమునకు ఉండేటటువంటి రోదసీ ప్రాంతం అంతా ఛిద్రమైపోయిందిట.
తోక ఎత్తి ఒక్కసారి ఊపితే ఆకాశములో ఉన్న మేఘమండలమంతా చల్లాచెదరైపోయిందిట. ఆయన పాదముల నుంచి పైకి రేగినటువంటి ధూళి చేత కృష్ణుడి యొక్క సైన్యమంతా పరాగముతో కప్పబడిందిట. అంత భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది. ప్రారంభమైతే శివుడికి కృష్ణుడికి యుద్ధం జరుగుతోంది. యుద్ధం జరుగుతుంటే శివుడు యుద్ధంలో లొంగనంతసేపు బాణాసురుడి జోలికి కృష్ణుడు వెళ్ళడానికి వీల్లేదు. తన వరం నిజమవ్వాలంటే కృష్ణుడి చేతిలో తను చటుక్కున ఓడిపోతే అవతల తనిచ్చిన వరానికి మినహాయింపునిచ్చినట్టు, చేసినంత యుద్ధం చేసి పడిపోయినట్టు శివుడు నటించాలి. కాబట్టి యుద్ధం చేసి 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 కృష్ణుడి చేత ప్రయోగింపబడినటువంటి బాణపు దెబ్బకి నందీశ్వరుడి మీద వాలిపోయేట శంకరుడు. అప్పుడు బాణాసురుడి మీదకి యుద్ధానికి బయలుదేరాడు. ఈలోగా శివజ్వరమనబడేటటువంటి శక్తి ఒకటి బయలుదేరింది. బయలుదేరి అది కృష్ణుడితో యుద్ధం చేస్తోంది. కృష్ణుడు వైష్ణవ జ్వరాన్ని ప్రకోపం చేశాడు. రెండు శక్తులు ఒకదానితో ఒకటి ఢీకొన్నాయి. ఢీకొంటే శివజ్వరం విష్ణువుని ప్రార్థన చేసింది ఆ రోజున. పారి ఏ దిక్కుగానక ప్రాణభీతి ఎనసి ఏడ్చుచు ఆ హృషీకేశు పాద కంజముల పడినను కావు కావు మనుచు నిటల తట ఘటితాంజలి పుటయునగుచు. ఆ శివజ్వరం అంజలి ఘటించి నేను ఎటు పరిగెడితే అటువైపు విష్ణు జ్వరం కనబడుతోంది. ఓ అనంత శక్తివంతుడా, బ్రహ్మాండములనంతటా వ్యాపించి ఉన్నవాడా, అనంతుడా, పరమాత్మ, నీ యొక్క మాయాశక్తి చేత నువ్వు ఈ లోకమునంతటినీ నామరూపములుగా కనపడేటట్టు చేయగలిగినటువంటి సమర్థుడవు, హేళగా పంచభూతములను సృష్టించిన వాడవు, త్రిగుణముల చేత మాయలో లోకాన్ని కప్పి ఉంచేటటువంటి వాడవు, అటువంటి ఈశ్వర నన్ను క్షమించు అని ఆయన పాదముల మీద పడింది. పడితే ఇది విన్న వాళ్ళకి ఏం కలగాలంటే ఫలితం అంటే, ఉషా పరిణయంలో పార్వతీ పరమేశ్వరుల వలన కృష్ణ భగవానుడి వలన లోకమునకు ఒక గొప్ప ప్రయోజనం వచ్చింది. శివకేశవులు యుద్ధం చేసుకుంటే అది పనికిరాని యుద్ధం అవదు, దానివల్ల లోకమునకు ఏదో ప్రయోజనం వస్తుంది. ఆ రోజున కృష్ణ భగవానుడు ఒక వరం ఇచ్చాడు. ఎవరు ఉషాపరిణయ ఘట్టంలో శివజ్వరం విష్ణుజ్వరం యుద్ధం చేయడం అనేటటువంటిది ఈ శివజ్వరం చేసిన శరణాగతి విన్నారో అటువంటి వారికి ఎప్పుడూ కూడా ప్రాణాంతకమైనటువంటిదిగా జ్వరము బాధించడానికి వీలు లేదు, నేను వరం ఇస్తున్నాను అన్నాడు. కాబట్టి ఎప్పుడైనా జ్వరము చేత బాధపడి ప్రాణాంతకం అవుతోందనుకుంటే ఉషాపరిణయం పారాయణం చేస్తారు ఒకసారి, ఈ శరణాగతి తత్వాన్ని ఒక్కసారి చదువుకోవడం కోసమని. కాబట్టి అంత గొప్ప వరాన్ని ఇస్తే ఆ రోజున శివజ్వరం ఉపశాంతి పొందింది.
వెంటనే బాణాసురుడు యుద్ధానికి వచ్చాడు. పరమాత్మ చేసినటువంటి యుద్ధం వల్ల ఆ రోజున బాణాసురుడు పడిపోయేటటువంటి స్థితి వచ్చేసింది. తన కొడుకుని ఎలాగైనా రక్షించుకోవాలని బాణాసురుని యొక్క తల్లి అయినటువంటి కోటర ఆ రోజున యుద్ధానికి వచ్చి ఒంటి మీద ఉన్నటువంటి వలువలన్నింటినీ విప్పేసి జుత్తు విరబోసుకుని చేతులు పైకెత్తి హాహాకారం చేస్తూ కృష్ణుడికి ఎదురు నిలబడింది. ఒక స్త్రీ వివస్త్రయై జుత్తు విడివడి ఎదురు నిలబడితే ఛీ అని తల తిప్పుకుని ధనస్సు పక్కన పెట్టి కృష్ణ పరమాత్మ యుద్ధం ఆపేశాడు. బాణాసురుడు కోటలోకి పారిపోయాడు. మరునాడు మళ్లీ యుద్ధం ప్రారంభమైంది. అప్పుడు శంకరుడు ప్రార్థన చేశాడు కృష్ణుణ్ణి, నేను బయట కోట బయట రక్షణగా ఉన్నంత కాలం వీడు పడిపోవడానికి వీలు లేదు, వీడు ఇటువంటి వరం అడిగాడు, ఎప్పటికీ నేను వాడికి రక్షకుడని, నేను రక్షకుడిగా ఉండగా వాడు మరణించాడన్న మాట రాకూడదు, నేను భక్తవ శంకరుడను కాబట్టి తగిన విధంగా నీవు వీడికి శిక్ష వేయవలసినది అని. అప్పుడు శివకేశవుల హృదయాలు ఒకరికొకరు తెలుసు, ఉన్నది ఒక్క పదార్థము రెండుగా కనపడుతోంది. కాబట్టి ఆ రోజున కృష్ణ భగవానుడు కరముల నాలుగు కగ్రేసరుడై పొడడుంది జరామరణాది భయంబు దక్కి మనునిత మీదన్ అని ఆ ఉన్నటువంటి బాహువులలో 996 బాహువులను తన యొక్క సుదర్శన చక్ర ధారల చేత తెంచేశాడు. 4 బాహువులు వదిలేశాడు. ఈ 1000 చేతులు ఉండబట్టి కదా వీడి ఇంత తిక్క పనులన్నీ చేస్తున్నాడు. ఈ 996 చేతులు తెగ నరికేసి 4 చేతులు వదిలేశాను. ఇప్పుడు ధర్మార్థ కామ మోక్షములు వాడికి తెలిసాయి. ఇప్పుడు వాడి శరీరమునందు రజోగుణ తమోగుణాలు లేవు, శుద్ధ సత్వంతో ఉంటాడు. ఈశ్వర నీ భక్తులలో అగ్రేసరుడవుతాడు. బాణాసురుడు అంటే గొప్ప శివభక్తుడు అని చెప్పుకుంటారు. ఎక్కడ అసుర సంధ్య వేళలో బాణాసురుడి యొక్క చరిత్ర, ఉషా అనిరుద్ధుల చరిత్ర చెప్పుకుంటారో అక్కడక్కడ విజయములు సంభవిస్తాయి. అందుకని 4 చేతులతో వీడిని వదిలేస్తున్నాను, నీ పరివారంలో వీడు అగ్రేసరుడు అవుతాడు, ఇంకెప్పుడు వీడు ఉద్ధతితో కూడినటువంటి ప్రవర్తన వీడి యందుండదు అని ఆ రోజున కృష్ణ భగవానుడు వరమిచ్చాడు. శంకరుడు సంతోషాన్ని పొందాడు. ఇప్పుడు బాణాసురుడు పరమశివుని యొక్క పరివారంలో చేరిపోయాడు. కాబట్టి వాడు కూడా కైలాసం బయట కాపలా ఉండాలి, శంకరుడు కైలాసంలో కూర్చోవాలి. ఇప్పుడు వాడు తన నిజస్థితిని గుర్తించాడు. సంతోషంగా శంకరుడు కైలాసాన్ని చేరుకున్నాడు. ఇప్పుడు లోపలికి వెళ్లి కోటలోకి అనిరుద్ధుడికి ఉషాదేవికి వివాహం చేసి వాళ్ళకి వస్త్రాలు, మాల్యాలు, ఆభరణాలు బహూకరించి ఉషా అనిరుద్ధుల్ని కృష్ణ పరమాత్మతో ద్వారకా నగరానికి సాగనంపాడు. ఈ విధంగా ఉషాపరిణయం అనేటటువంటి ఘట్టము ఎన్నో రహస్యాల్ని ఆవిష్కరించింది. ఎవరు ఈ ఉషాపరిణయ ఘట్టాన్ని వింటున్నారో, ఎవరు బాణాసురుడు పరమశివుడంతటి వాణ్ణి తన కింకరుడిగా చేసుకున్నాడో తుట్టతుదన నాలుగు చేతులతో పరమశివుడికే కింకరుడయ్యాడో, ఈ ఘట్టాన్ని విని కృష్ణుని యొక్క విజయానికి మనసులో పొంగిపోయిన వాళ్ళు ఎవరుంటారో, ఆయన నామము ఎవరు చెప్తారో, అటువంటి శ్రీకృష్ణుని విజయంబకు ఈ కథ పఠించు వారలెప్పుడు జయము గైకొని ఇహపర సౌఖ్యములా కల్పోన్నతి వహింతురవనీనాథ. కల్పాంతము వరకు ఎవరు ఈ బాణాసుర కథ వింటున్నారో, కృష్ణ విజయాన్ని వింటున్నారో వాళ్ళకి సమస్త విజయములు చేకూరుతాయి. అటువంటి వాళ్ళకి ఓటమి సంభవించదు. జయం కావాలనుకున్నటువంటి పరిస్థితులలో ఈ ఉషాపరిణయ ఘట్టాన్ని, బాణాసుర ఘట్టాన్ని ఒక్కసారి పారాయణ చేసుకుని బయలుదేరుతుంటారు. అంత గొప్ప ఆఖ్యానాన్ని ఈరోజు పరమాత్మ మన చేత పలికించి మనందరినీ ఉద్ధరించాడు. భక్తరక్షక గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
కరుణాసాగర గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శివకేశవమూర్తి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
స్త్రీ పుంరూప గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
బిల్వపత్రార్చిత గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
భిక్షుక సంస్థుత గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
వడ్డీకాసులవాడ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
వానర సేవిత గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
దశరథనందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
పాండవ ప్రియ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
బలరామానుజ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
రుక్మిణీ వల్లభ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ఆశ్రితపక్ష గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శేషాద్రినిలయ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శేషసాయివి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శ్రీనివాస గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శివ శివ కరుణాబ్ధే. ఈ విధంగా ఉషాపరిణయం అనేటటువంటి ఘట్టము ఎన్నో రహస్యాల్ని ఆవిష్కరించింది. ఎవరు ఈ ఉషాపరిణయ ఘట్టాన్ని వింటున్నారో, ఎవరు బాణాసురుడు పరమశివుడంతటి వాణ్ణి తన కింకరుడిగా చేసుకున్నాడో, తుట్టతుదన నాలుగు చేతులతో పరమశివుడికే కింకరుడయ్యాడో, ఈ ఘట్టాన్ని విని కృష్ణుని యొక్క విజయానికి మనసులో పొంగిపోయిన వాళ్ళు ఎవరుంటారో, ఆయన నామము ఎవరు చెప్తారో, అటువంటి శ్రీకృష్ణుని విజయంబకు ఈ కథ పఠించు వారలెప్పుడు జయము గైకొని ఇహపర సౌఖ్యములా కల్పోన్నతి వహింతురవనీనాథ. కల్పాంతము వరకు ఎవరు ఈ బాణాసుర కథ వింటున్నారో, కృష్ణ విజయాన్ని వింటున్నారో వాళ్ళకి సమస్త విజయములు చేకూరుతాయి. అటువంటి వాళ్ళకి ఓటమి సంభవించదు. జయం కావాలనుకున్నటువంటి పరిస్థితులలో ఈ ఉషాపరిణయ ఘట్టాన్ని, బాణాసుర ఘట్టాన్ని ఒక్కసారి పారాయణ చేసుకుని బయలుదేరుతుంటారు. అంత గొప్ప ఆఖ్యానాన్ని ఈరోజు పరమాత్మ మన చేత పలికించి మనందరినీ ఉద్ధరించాడు.